అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏసేదన్నా లేచిరా? టీలు టిఫిన్లనే మనమేదో లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం పెట్టే లో బడ్జెట్ కార్స్ మనం 20,000 కానించి పెడతాం మన ఛానల్లో. మీకు ఎమ్మటే నోటిఫికేషన్ రావాలి, ఎమ్మటే మీరు తీసేసుకోవాలంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto LXI model 2007 petrol variant ఈ కార్ని అయితే పెట్టారు. Power steering, manual window, AC gas fill చేసుకోవాలి. Company paint, non accident, but పోతే స్మాల్ డెంట్స్ ఉన్నాయి బ్యాక్ డిక్కీకి సైడ్. బట్ పోతే టైర్స్ 50% ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, MUSIC SYSTEM ఉంది. ఓకేనా? టైర్స్ వచ్చేసి 50-60% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్, 20+ మైలేజ్ వస్తుంది. దీని ప్రైస్ 45,000 ఎక్స్పెక్ట్ చేసిరు, ఫైనల్గా 41 అన్నారు. మనమైతే 39,500 అని చెప్పినాం, ఫైనల్ అంటున్నారు. 39,500 ఫైనల్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్, పవర్ స్టీరింగ్. ఎవరన్నా డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా, హ్యాండ్ ఫ్రీ కావాలన్నా చాలా బాగుంటుంది. 39,500 అన్న, 2007. బట్ పోతే నమస్తే నమస్తే, బట్ పోతే ఆర్సీ ఎక్స్పైర్డ్ అయిపోయింది ప్రజెంట్. ఓకేనా? 39,500 ఆర్సీ ఎక్స్పైర్డ్ అయిపోయింది. చేయించుకోవాలంటే మాత్రం మళ్ళీ పైసలు 2022లో అయిపోయింది. మళ్ళీ మీకు దగ్గర దగ్గర చాలా ఖర్చు వస్తుంది అన్న, అవసరం లేదు. 39,500 మీరు స్క్రాప్లు వేసుకున్న 30,000 వస్తాయి. బట్ పోతే రన్నింగ్ కార్ ఇది, పవర్ స్టీరింగ్ ఉంది, ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, డ్రైవింగ్ నేర్చుకోవడానికి హ్యాండ్ ఫ్రీ కట్టడం చాలా బాగుంటుంది. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేయండి, ఓన్ నెంబర్ ఇస్తా. ఓకేనా? బట్ మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. బట్ పోతే మన ఇప్పుడు ఈ గ్రీన్ డాక్టర్ కార్ని కూడా మనం అప్లోడ్ చేయబోతున్నాం నెక్స్ట్ 11 o'clock. Okay, ఉంటా. Right, best of luck. ఏమన్నా అయితే good morning. Right.
Maruti Alto LXI model 2007 petrol variant, second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. 2007, బట్ పోతే power steering, manual window, AC gas fill చేసుకోవాలి. Company paint, non accident, but పోతే కొంచెం బ్యాక్ డిక్కీ స్మాల్ డెంట్స్ ఉన్నాయి. 100% non accident car, 1 lakh kilometers reading తిరిగింది. 50-60% టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, MUSIC SYSTEM ఉంది. బట్ పోతే మైలేజ్ వచ్చేసి 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ 45 అన్నారు, 41 అన్నారు. మనమైతే 39,500 చెప్పినాం, ఫైనల్ అని చెప్పారు. బట్ పోతే 2007, 2022లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. 2-3 ఇయర్స్ అవుతుంది. ప్రజెంట్ ఆర్సీ రెన్యువల్ లేదు. బట్ పోతే ఒరిజినల్ ఆర్సీ లేదు, జిరాక్స్ ఆర్సీ ఉంది. బట్ పోతే ఓనర్ పేరు మీద ఉంది, ఓనర్ దగ్గరనే ఉంది. కావాలంటే మీరు చేయించుకోవచ్చు. ప్రజెంట్ కార్ అయితే ఇదన్న పవర్ స్టీరింగ్, బట్ పోతే manual windows, AC gas fill చేసుకోవాలి. మైలేజ్ మాత్రం లాంగ్ 20+, లోకల్ 18-20 వస్తుంది, లాంగ్ 20+ వస్తుంది అంటున్నారు. ఓకేనా? డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం అయితే మనం పెడుతున్నాం. చూడండి, కార్ అయితే హైదరాబాద్లో ఉంది. 39,500 ఫైనల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లు తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. కార్ అయితే ఇది ఓన్లీ 39,500. Power steering, manual window, AC gas fill చేసుకోవాలి. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? మీకోసం రోజుకు 4-5 వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Right.